వైసిపికి రాజీనామా చేసి టిడిపిలో చేరిన వంగ‌వీటి రాధాకృష్ణ ఎన్నికల ప్రచారంలో జగన్ను లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలకు దిగుతున్నారు. వచ్చే ఎన్నికలు జగన్కు వణుకు పుట్టించాలని రాధా పిలుపునిచ్చారు. మన శక్తి ఏంటో జగన్కు చూపించాలన్నారు. కృష్ణా జిల్లాలో టిడిపి అభ్యర్థులకు మద్దతుగా రాధా ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలిచ్చే తీర్పుతో జగన్కు వణుకు పుట్టాలని వంగ‌వీటి రాధా పిలుపునిచ్చారు. ఈ ఎన్నికల్లో మనమేంటో జగన్కు చూపించాలన్నారు. మనమిచ్చే తీర్పుతో జగన్కు వణుకు పుట్టి hyderabad lotuspond పారిపోవాలన్నారు. జగన్ జాగ్రత్తగా ఉండు, ఎన్నికల్లో ప్రజా తీర్పు ద్వారా నిన్ను తరిమి తరిమి కొట్టడం ఖాయం అని రాధాకృష్ణ హెచ్చరించారు. ఎన్నికల్లో గెలిపిస్తే ఓట్లు వేశారా లేదా అని చూసి మాట్లాడే వలస నాయకుడు జోగికి ఈసారి బుద్ధి చెప్పాలని, ఈ ఓటమితో చిరస్థాయిగా పారిపోవాలని, గెలుపు కోసం సుదూరం నుంచి వచ్చిన మరో వలస నాయకుడు బాలశౌరిని తిప్పి పంపాలన్నారు. టిడిపి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. వంగ‌వీటి రాధా తన ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా వైసిపి అధినేత జగన్ను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ప్రతి సభలోనూ జగన్పై ఆరోపణలు చేస్తున్నారు. టీడీపీని గెలిపించాలని, జగన్ను hyderabadకే పరిమితం చేయాలని సూచిస్తున్నారు. అయితే రాధా ప్రచారం ఎన్నికల్లో ఎంతమేర ప్రభావం చూపుతుందనే చర్చ ఇప్పుడు మొదలైంది. పవన్ కళ్యాణ్ vijyawada నగరంలో ప్రచార సభ ఏర్పాటు చేసిన సమయంలో భారీ స్పందన కనిపించింది. ఆయన సైతం ఆ సభలో ప్రధానంగా జగన్ పైనే విమర్శలు చేశారు. ఇక ఇప్పుడు జగన్ లక్ష్యంగా వంగ‌వీటి రాధా విమర్శలు చేస్తూ టీడీపీకి మద్దతుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. వంగవీటి రాధాకు ఎమ్మెల్సీ ఇస్తారనే ప్రచారం జరిగినా గత నెలలో భర్తీ చేసిన స్థానాల్లో రాధాకు అవకాశం ఇవ్వలేదు. ఇక ఎన్నికల ఫలితాల ఆధారంగా రాధా రాజకీయ భవితవ్యం ఖరారు కానుంది.